కుడి ఎడమ వైపు ఉన్న బార్డర్ లైన్ బండ టచ్ అయిన కొలతలు అక్కడికే తీయబడును. తోకలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కాడి తిరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా సమయం మాత్రం కేటాయించబడదు. ఫస్ట్ కాడికే పూజ, కంటిన్యూ పోటీ. కంటిన్యూ చేసిన రండి. అదే పాడలేదు. వర్షం వచ్చినా ఆగిపోయిన తర్వాత మళ్ళా కోర్టులో కంటిన్యూనే. ఎందుకంటే ఆ మాట కూడా మళ్ళీ ఇరికించుకుంటారు మీరు. ఆశీస్సులతో ఆర్కే బుల్స్ లయన్
ఏం పేర్లు చెప్తారు? ఇష్టం వచ్చింది కట్టుకుంటారు. నిజంగా ఒంగోలు జాతి వ్యవస్థ సింగలోడు మంగళోడు మేపం పెట్టినట్టు అది అయిపోయింది.
నాలుగో జతగా రావాలి.
ఆర్కే బుల్స్ నాలుగో జత అండి.
జాన్పాడు సైదులు బాబా ఆశీస్సులతో దూదేకుల పెద్ద చాంద్ గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా. మూడో జతగా రావాలి. మూడో పేరు నమోదు చేసుకున్న వారు మద్దిలేటి స్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం, కంబైన్డ్ చిన్న నాగన్న గారు, పిఆర్ పల్లి, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. ఒకటి రెడీ చేసుకోండి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్ చౌటపల్లి, అహోబిల కారింజయ. 5 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ. 7 లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గుటికే హెత్విక్ రెడ్డి, దినేష్ రెడ్డి గారు. 2 లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుప్రమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. 6
కేఆర్బిఆర్ బుల్స్ ఆరో జత అండి.
బత్తల బాలరాజు గారు, సత్యవోలు ఉన్నది మిత్తి.
నాకు ఎనిమిది, ఇప్పుడు ఎనిమిది పో.
నీది నీకే ఉంది పో. ఎనిమిదో పేరు ఎనిమిదో సీటుని. డ్రాలో మొట్టమొదటి జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్. చిన్న నాగన్న గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత రావాలి. రెండో జతగా గొట్టి లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గొటికే హెత్తుక్ రెడ్డి, దినేష్ రెడ్డి గారు, జిల్లాల వారి జత రావాలి. మూడో జతగా జాన్పాడు సైదుల్ బాబా ఆశీస్సులతో దూదేకుల చాంద్ బాషా గారు, వీరాయపాలెం వారు. నాలుగో జతగా రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కేబుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారి జత రావాలి. ఐదవ జతగా మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి వారి జత రావాలి. ఆరవ జతగా కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంప్రమాందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రావాలి. ఏడవ జతగా బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ వారు రావాలి. ఎనిమిదవ జతగా బత్తల బాలరాజు గారు, సత్యవోలు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారు రావాలి.